సంక్రాంతి పండుగ రోజు కలకలం రేపిన వికారాబాద్ మహిళ హత్య కేసును ఛేదించారు పోలీసులు. నిందితుడు బాబు అలియాస్ రామస్వామిని అరెస్ట్ చేశారు. మహిళ హత్యకు వివాహేతర సంబంధమే కారణంగా తేల్చారు పోలీసులు. అసలు ఈ కేసును ఎలా ఛేదించారు? నిందితుడు బాబుకు హతురాలు అనసూయకు ఉన్న సంబంధమేంటి? వికారాబాద్ ఎస్పీ కోటిరెడ్డి చెప్పిన ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ ని మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
వికారాబాద్ మహిళ హత్య కేసు మిస్టరీ వీడింది. అక్రమ సంబంధమై ఈ హత్యకు కారణమని తేల్చారు పోలీసులు. ప్రధానంగా ఉన్నటువంటి నిందితుడు బాబుని కూడా అదుపులోకి తీసుకున్నారు, అరెస్టు కూడా చేశారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనతో మాట్లాడేందుకు వికారాబాద్ ఎస్పీ కోటిరెడ్డి ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. సార్ చెప్పండి, దీనికి అంటే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఏ విధంగా అసలు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది, అసలు కంప్లైంట్ ఏ విధంగా వచ్చింది, పూర్తి వివరాలు ఏంటి?
సంక్రాంతి పండుగ రోజు వికారాబాద్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పూల్మద్ది అనేటువంటి విలేజ్ వికారాబాద్ డిస్టిక్ ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అక్కడ అవుట్స్కర్ట్స్లో ఒక లేడీ డెడ్ బాడీ పడి ఉందని చెప్పేసి ఆ గ్రామ సర్పంచ్ అయినటువంటి మాధవరెడ్డి టౌన్ పిఎస్కి కంప్లైంట్ చేయడంతో ఇమీడియట్గా లోకల్ పోలీస్ పోయి అక్కడ చూడటం జరిగింది.
సార్ అసలు ఆ లేడీ ఎవరు, హత్య చేసినటువంటి వ్యక్తి ఎక్కడుంటారు, వీళ్ళకి సంబంధించి అక్రమ సంబంధమే ఈ హత్యకు ప్రధాన కారణమా?
యాక్చువల్గా ఆ లేడీ ఎర్రోళ్ళ అనసూజ అని చెప్పేసి మనకి తర్వాత 17వ తారీఖు వాళ్ళ కుటుంబ సభ్యులు చేవెళ్ళ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాకు వాళ్ళు సమాచారం ఇవ్వడంతో ఇమీడియట్గా మా అధికారులు అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత లేడీని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆమె పేరు ఎర్రోళ్ళ అనసూజగా గుర్తించాము. మనకి అక్యూజ్డ్ ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో హౌస్పల్లి బాబు అని చెప్పేసి అతను వికారాబాద్ చెందిన వ్యక్తి. ఇతను కూడా భార్యను వదిలేసి ఒంటరిగా ఉంటున్నాడు.
ప్రధానంగా వివాహేతర సంబంధమే కారణమంటూ కూడా పోలీసులు తేల్చడమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అనంతగిరి హిల్స్ కావచ్చు, ఏమైనా నిర్మానుష్య ప్రాంతాల మీద కావచ్చు, ఖచ్చితంగా ఫోకస్ పెడతామంటూ కూడా ఒకవైపు జిల్లా ఎస్పీ కోటిరెడ్డి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు జర్నలిస్ట్ శ్రీధర్తో కలిసి జ్యోతి, TV9, Vikarabad district.